ఈరోజు మాజీ సైనికులు దౌలత్ ఖాన్ న్యాయ పోరాట కమిటీ తరపున మీడియా సమావేశం నిర్వహించడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమనగా, ఏదైతే మన నంద్యాల ప్రజలందరికీ తెలుసో, దౌలత్ ఖాన్ అనే సైనికులు వారి ఇంటి పన్ను మినహాయింపు కొరకు దాదాపుగా 163 రోజులు మున్సిపాలిటీ చుట్టూ తిరిగి తిరిగి అదే మున్సిపాలిటీలో చనిపోవడం జరిగిన విషయం మనకు అందరికీ తెలిసిందే. దాని తర్వాత జరిగిన సంగతులంతా ప్రజలందరికీ తెలిసిందే. దీంట్లో ముఖ్యంగా ఏదైతే వాళ్ళ ఇంట్లో బాధితులు ఉన్నారో వారి వైఫ్ మరియు వారి అమ్మాయికి ఈ గవర్నమెంట్ తరపున, కూటమి గవర్నమెంట్ తరపున ముఖ్యంగా ఆ రోజు ఫిరోజ్ గారు వారి ఇంటికి వెళ్ళి, మేము ఖచ్చితంగా మా తండ్రి గారు మక్కా పర్యటనలో ఉన్నారు, ఆయన వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఈ ఫ్యామిలీకి న్యాయం చేస్తామని హామీ ఇచ్చి రావడం జరిగింది. దాని తర్వాత మన మైనార్టీ శాఖ మంత్రివర్యులు మరియు న్యాయ శాఖ మంత్రివర్యులు అయిన ఎన్ఎండి ఫరూక్ గారు కూడా ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. వారి కుటుంబానికి న్యాయం జరిగే విధంగా ఆదుకుంటాము, మరియు ఖచ్చితంగా దౌలత్ ఖాన్ గారి కూతురికి జాబ్ ఇప్పిస్తామని ఆయన పత్రికా సమావేశంలో హామీ ఇవ్వడం జరిగింది. మనం అందరం పత్రికల్లో కూడా ఆ విషయం చూసాము. కానీ ఆ హామీ ఇచ్చి ఇప్పటికీ 3 నెలలు కావస్తుంది. ఇంతవరకు దానిని నెరవేర్చడంలో ఈ కూటమి ప్రభుత్వం విఫలమైంది. వాళ్ళ ఇంటికి ఎటువంటి ఆర్థిక భరోసా కానీ జాబ్ కానీ ఇంతవరకు ఇవ్వలేదు. వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. దానితో పాటు ఏదైతే ఇక్కడ తప్పు చేశారో ముఖ్యంగా మున్సిపల్ కమిషనరు మరియు మున్సిపల్ సిబ్బంది, వారిపై ఎటువంటి చర్యలు ఈ ప్రభుత్వం తీసుకోలేదు. ఇందులో మీడియా ప్రతినిధులకు తెలియజేయడం ఏమనగా, ఏదైతే మేము ఒక లీగల్ ప్రొసీజర్ కూడా వెళ్ళాము, విజిలెన్స్ కమిషనర్ విజయవాడకు కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది. వాళ్ళు కంప్లైంట్ రిసీవ్ చేసుకుని అక్కడి నుంచి కలెక్టర్ గారికి ఒక మెమో కూడా జారీ చేయడం జరిగింది. వాళ్ళు ఏమనంటే కలెక్టర్ గారి పేరు మీద memo CC to Daulat Khan family వచ్చింది, లెటర్ వచ్చింది. దానిలో ఏముందంటే, ఏదైతే వీళ్ళు పంపించిన సమాచారం ప్రకారము అక్కడ తప్పు జరిగింది, ఈ తప్పు జరిగిన వారి మీద మీరు ఎంక్వైరీ చేసి తగిన చర్యలు తీసుకోవాలని విజిలెన్స్ కమిషనర్ అమరావతి నుంచి కలెక్టర్ మేడం గారికి లెటర్ రావడం జరిగింది. ఈ లెటర్ వచ్చి దాదాపుగా 45 రోజులు కావస్తుంది. కానీ ఇంతవరకు కలెక్టర్ గారు కూడా దాని మీద ఎటువంటి చర్యలు తీసుకోలేదు, బహుశా ఎటువంటి ఎంక్వైరీ కూడా చేయలేదు అని మేము అనుకుంటున్నాము. ఎందుకంటే ఈయన ఈ నంద్యాల మున్సిపల్ కమిషనర్ అవినీతి కింగ్ ఏం చేస్తాడంటే పై నుంచి వెళ్ళి ఈ ఆర్డర్ వచ్చిన కలెక్టర్ కు మెమో వచ్చిన తర్వాత వెంటనే పైకి వెళ్ళి ఏదో మేనేజ్ చేసుకుని వచ్చాడని టాక్ పబ్లిక్ లో మరియు మున్సిపల్ ఆఫీస్ లో ఉంది. దీనిపై విచారణ జరిపించాల్సిన బాధ్యత మన కూటమి ప్రభుత్వంపై ఉంది.
ఇక్కడ సింపుల్ గా చెప్పాలంటే హౌస్ ట్యాక్స్ ఎగ్జామ్షన్ 15 రోజుల్లో లెటర్ ఇవ్వాలి. ఆ రోజు మున్సిపాలిటీలో 8 మందికి house tax exemption municipal council approve ఇచ్చింది. 8 మందికి ఇచ్చిన తర్వాత అందులో కొంతమందికి 15 రోజులు ఇచ్చారు. అవి కూడా మా కాడ ఎవిడెన్స్ తో సహా ఉన్నాయి, ఎవిడెన్స్ తో సహా ఉన్నాయి. కొంతమందికి 15 రోజుల్లో అప్రూవల్ ఇచ్చేసి లెటర్ ఇచ్చేశారు, మీకు పేపర్ ఇచ్చేసారు, మీకు ట్యాక్స్ ఎగ్జామ్షన్ వచ్చిందని. మరి కొంతమందికి నెల రోజులకు ఇచ్చారు, కొంతమందికి 45 డేస్ ఇచ్చారు. కానీ ఈయన ఒక్కరికే 163 రోజులు పట్టింది పేపర్ ఇవ్వడానికి. అంటే ఇక్కడ మనం ఏం ఆలోచించాలంటే ఏదో దౌలత్ ఖాన్ నుంచి వీళ్ళు ఆశించారు, ఆశించి ఆయన ఇవ్వకుంటే ఆ లెటర్ ఆపారని ఇక్కడ స్పష్టమవుతుంది. దాని తర్వాత ఆయన చనిపోయిన మరుసటి రోజు ఆ లెటర్ వాళ్ళ ఇంటికి పంపించారు. ఇది ఎక్కడి న్యాయం? అంటే ఖచ్చితంగా ఇక్కడ ఏదో వారి నుంచి ఆశించారు, వారి నుంచి ఏదో అవినీతి వీళ్ళు చేయాలని అనుకున్నారు, కానీ ఆయన ఒప్పుకోలేదు కాబట్టి లెటర్ ఇవ్వకుండా 163 రోజులు ఒక మాజీ సైనికుడిని మున్సిపల్ ఆఫీసులో చుట్టూ తిప్పుకొని నరకయాతన పెట్టి ఆయన మృతికి కారణమైనారు ఈ మున్సిపల్ కమిషనర్ మరియు మున్సిపల్ సిబ్బంది. ఇంత జరిగినా ఈ ప్రభుత్వం చర్యలు తీసుకోవడం లేదు ఎందుకు అని మేము మీడియా సమావేశంగా ప్రశ్నిస్తున్నాము. ఒక మాజీ సైనికుడికే ఈ విధంగా అక్కడ బిహేవియర్ మున్సిపాలిటీలో ఉంటే వేరే ప్రజలకు, నార్మల్ సాదా సీదా ప్రజలకు ఏముంటుంది అక్కడ చెప్పండి. ముఖ్యంగా మేము దౌలత్ ఖాన్ న్యాయ పోరాట కమిటీ ఒక్కటే ఫస్ట్ నుంచి డిమాండ్ చేస్తుంది, ఆ మున్సిపల్ కమిషనర్ డిస్మిస్ చేయండి, మరియు ఆ ఇద్దరిని సస్పెండ్ చేయండి, మళ్ళీ వాళ్ళు కూడా డిస్మిస్ చేయండి అని మేము ఫస్ట్ నుంచి కోరుకుంటాం. ఎందుకంటే వాళ్ళు అవినీతి చేశారు. నంద్యాల మొత్తము ఈ అవినీతి మున్సిపల్ కమిషనర్ తో విసుగు చెంది ప్రజలు విసిగిపోయారు. ఇటువంటి మూర్ఖతో కమిషనర్ మాకు రావడం మన దౌర్భాగ్యం నంద్యాల పట్టణ ప్రజలని అనుకుంటున్నారు. కానీ కూటి ప్రభుత్వం అతని మీద చర్యలు తీసుకోవడం ఎందుకు? రెండవది, మన మైనార్టీ మంత్రివర్యులు మరి ముఖ్యంగా న్యాయశాఖ మంత్రి, అయ్యా మీ ఆధీనంలో న్యాయశాఖ ఉంది, కానీ న్యాయశాఖ ఉన్నా కూడా ఒక సామాన్యుడైన ఒక మాజీ సైనికుడికి, ఒక సైనికుడికి న్యాయం దక్కకుంటే ఇంకా ప్రజలకు ఏం దక్కుతుంది? దయచేసి ఇప్పటికేం సమయం మించిపోలేదు. మీరు దయచేసి ఆ అమ్మాయికి ఏదో ఉద్యోగం ఇస్తారని మీ నోటితో మీరు హామీ ఇచ్చారు, దాన్ని పూర్తి చేయండి. ఎందుకు పూర్తి చేయడం లేదు? మరి ఏదో ఒకటి ప్రభుత్వం తరపున వారికి అప్పులు ఉన్నాయి, వాళ్ళు వచ్చేసి బ్యాంకులో లోన్ తీసుకుని ఆ ఇల్లు కొన్నారు, వాళ్ళకి ఇప్పుడు కట్టే నాదుడు ఎవరు లేరు. ఇప్పుడు ఆ ఇల్లు అమ్ముకోవాలి లేకుంటే వాళ్ళు ఆత్మహత్య చేసుకోవాలి. ఇప్పుడు వారికి బాధ్యత ఎవరు? రేపు దానికి ఎవరు బాధ్యత వహిస్తారు? అందుకోసమే దయచేసి మీరు ఆర్థిక భరోసా ప్రభుత్వం తరపున ఇవ్వండి. దాని తర్వాత మీరు ఇచ్చిన మాటను నిలబెట్టుకోండి. మైనార్టీ మినిస్టర్ ఫరూక్ గారు దయచేసి చెప్తున్నాము, మీరు ఏదైతే గవర్నమెంట్ జాబ్ కానీ లేకుంటే అవుట్ సోర్సింగ్ లో అమ్మాయికి జాబ్ ఇస్తానని మీరే చెప్పారు, దాన్ని దయచేసి నిలబెట్టుకోండి అని మేము దౌలత్ ఖాన్ న్యాయ పోరాట కమిటీ తరపున తెలియజేస్తున్నాము. దయచేసి ప్రతి ఒక్క ఒక 15 రోజుల సమయం మేము ప్రభుత్వానికి ఇస్తున్నాము. ఒకవేళ మీరు ఇచ్చిన హామీని నిలబెట్టుకోకపోతే దశల వారీగా ప్రజా ఉద్యమం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. జై భారత్, జై భీమ్.